తమిళనాడు రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే, అన్నాడీఎంకే తమ ఆయుధాలను, వ్యూహాలను పదును పెడుతున్నాయి. ఈ అన్నాడీఎంకేకు నాయకత్వం వహించడానికి ఎంజీఆర్, జయలలిత లాంటి ప్రజాభిమానం ఉన్న దిగ్ధంతులైన నాయకులు లేరు. కరుణానిధి మరణించిన డిఎంకే పార్టీని అతని కుమారుడు స్టాలిన్ విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. అన్నాడీఎంకే తన పరిమితులను అవగాహన చేసుకుని బీజేపీతో చేతులు కలిపింది. ఈ పార్టీలు కలిసి పోటీ చేస్తే తమిళనాడులో తాను గట్టి ప్రతిఘటన ఎదుర్కోవాలని స్టాలిన్ గుర్తించారు. అందువల్లనే సమాఖ్య స్ఫూర్తి, రాష్ట్రాలకు దేశ సమగ్రత ఎక్కువ విఘాతం కలిగించకుండా స్వయం ప్రతిపత్తి వంటి అంశాలను లేవనెత్తుతున్నారు. కేరళకు చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కురియన్ జోసెఫ్ నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. రాజ్యాంగ పరిధిలో రాష్ట్రాల అధికారాలను ఏ విధంగా పెంచాలో జోసెఫ్ కమిటీ సూచిస్తుంది. ఈ కమిటీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై జనవరిలోగా తాత్కాలిక నివేదిక అందజేస్తుంది. తుది నివేదికను రెండు సంవత్సరాలకు లోపు సమర్పిస్తుంది. జోసెఫ్ కమిటీ నివేదికలో ఏమేం సిఫారసులు చేస్తుందో కానీ కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తమిళనాడులో చర్చ మాత్రం జరిగి తీరుతుంది. ఆ చర్చల ఫలితం ఎలా ఉన్నా తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకేకు కొంత ప్రయోజనం చేకూరవచ్చు. నిజానికి కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి పంతొమ్మిది వందల డెబ్బై దశకం నుంచి చర్చ జరుగుతూనే ఉంది. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు అకాలీదళ్, ఎన్టీఆర్ నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీలు చేసిన ఒత్తిడి వల్ల పంతొమ్మిది వందల ఎనభై మూడులో సర్కారియా కమిషన్ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కమిషన్ తన నివేదికను సమర్పించింది. ఈ నివేదికలో రెండు వందల నలభై ఏడు సిఫారసులు చేసింది. గవర్నర్లను నియామకంలో రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించే వారిని నియమించాలని, రాష్ట్రాల రాష్ట్రాలకు ఆర్థిక విషయాలలో వెసులుబాటు కల్పించాలని ప్ర ప్రధానంగా సర్కారియా కమిషన్ సిఫారసు చేసింది. అయితే తర్వాత జరిగిన రాజకీయ మార్పులతో సర్కారియా కమిషన్ నివేదిక మరుగున పడిపోయింది. రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ కూడా కేంద్రీకరణే కోరుకుంటున్నాయి. తెలుగుదేశం, వైసీపీ, డిఎంకే, బీజేడీ వంటి ప్రాంతీయ పార్టీలు మాత్రం వికేంద్రీకరణ కోరుకుంటున్నాయి. బీజేపీ శక్తులు దేశంలో బలపడటం, జిఎస్టి అమలు చేయటం వంటి కారణాల వల్ల రాష్ట్రాలు అధికారాలు పూర్తిగా అంటకత్తెర పడింది. అవి గ్లోరిఫైడ్ మున్సిపాలిటీస్ గా మారిపోయాయి. తానొకటి కలిస్తే దైవం మరొకటి కలిసిందంటే ఇదేనేమో. ఇప్పుడు కురియన్ కమిటీ ఏం సిఫారసు చేస్తుందో మనకు తెలియదు. కేంద్రం ఏర్పాటు చేసిన సర్కారియా కమిషన్ సిఫార్సులకే దిక్కు లేనప్పుడు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సిఫార్సులకు ఏం గౌరవం ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి.
నిజానికి రెండు వేల ఏడులో డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు మాజీ న్యాయ ప్రధాన న్యాయమూర్తి ఎంఎం ఎంఎం పూంచి నేతృత్వంలో మరో కమిషన్ ఏర్పాటు చేసింది. కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి సమీక్షించాల్సిందిగా కోరింది. రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి అధికారం కల్పిస్తున్న ఆర్టికల్ మూడు వందల యాభై ఆరును సవరించాలని పూంచి కమిషన్ ప్రధానంగా సిఫారసు చేసింది. గవర్నర్ల నియామక పద్ధతులను మార్చాలని, అంతర్రాష్ట్ర మండలిని బలపరచాలని పూంచి సిఫారసు చేశారు. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలు మెరుగు పడతాయని ఆయన ఆశించారు. కానీ ఈ కమిషన్ సిఫారసుల అమలులో అడుగులు ముందుకు పడలేదు. యూపీఏకు కానీ ఎన్డీఏకు కానీ తమ విస్తృత అధికారాలు, విచక్షణాధికారాలను వదులుకోవటానికి సిద్ధంగా లేవు. కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి ఐదున్నర దశాబ్దాలుగా దశాబ్దాలుగా జరుగుతున్న చర్చ ఇప్పటికీ ఒక కొలిక్కి రాలేదు. ఎస్ఆర్ బొమ్మై కేసులో రాష్ట్రపతి పాలన విధించే కేంద్ర అధికారాలపై సుప్రీంకోర్టు తీవ్రమైన ఆంక్షలు పెట్టింది. ఆ షరతుల వల్లనే రాష్ట్ర ప్రభుత్వాలు మనుగడ సాగిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య విధుల నిధుల పంపకం గురించి అప్పటికే ఇప్పటికీ సంతృప్తికరమైన పరిష్కారాలు లభించలేదు. తాజాగా గవర్నర్ల అధికార పరిమితులపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం, దానిపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తీవ్రంగా స్పందించడం స్పందించడం చూస్తే రాష్ట్ర కేంద్ర సంబంధాలపై ఇంకా అధ్యయనం జరగాలని స్పష్టమవుతుంది. ఈ కోరికను ఈ కొరతను జస్టిస్ కురియన్ జోసెఫ్ తీరుస్తారని ఆలోచన పరులు ఆశిస్తున్నారు.